హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకునేది హార్డ్ కోర్ టాపిక్ లవ్. అసలు ఈ లవ్ కోసం మాట్లాడే ముందు మొట్టమొదటిగా లవ్ ఫెయిల్యూర్ కోసం మాట్లాడాలి. అసలు లవ్ ఫెయిల్యూర్ ఒకప్పుడు ఎక్కువగా అమ్మాయిల్లో ఉండేది. ఒకప్పుడు ప్రజెంట్ జనరేషన్లో కాదు, మా జనరేషన్లో ఎక్కువ అమ్మాయిల్లో లవ్ ఫెయిల్యూర్ ఉండేది. మాకన్నా మా ముందు జనరేషన్లో అయితే ఇంకా ఎక్కువ అమ్మాయిల్లోనే లవ్ ఫెయిల్యూర్ ఉండేది. ఇప్పుడు మాత్రం ప్రతి అబ్బాయి కూడా, అంటే వందకి అరవై మంది అబ్బాయిలు లవ్ ఫెయిల్యూర్, breakup ఇవి జరుగుతున్నాయి అని చెప్పి బాధపడుతున్నారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు లవ్ ఫెయిల్ అయితే అమ్మాయి బాధపడట్లేదు, అబ్బాయి ఎందుకు బాధపడుతున్నాడు? ఈ జనరేషన్లో లవ్ ఫెయిల్ అయితే అమ్మాయి బాధపడట్లేదు, అబ్బాయి మాత్రమే బాధపడుతున్నాడు. ఎందుకు? ఈ విషయాన్ని చాలామంది ఎవ్వరు కూడా క్లియర్గా చెప్పట్లా. నేను దానికి చెప్తా. లవ్, మీరు లవ్ చేస్తున్నారు ఒక అమ్మాయిని, లేదా ఒక అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేస్తుంది. సో సడన్గా వాడు breakup అన్నాడు, లేదా అమ్మాయి breakup అంది. ఇది అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు. ఇక్కడ breakup అని చెప్పగానే అవతల అమ్మాయి లేదా అబ్బాయి ఫస్ట్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఎవరో ఒక్కలే వెళ్తారు, రెండో వాళ్ళు వెళ్ళరు, ఒక్కళ్ళు మాత్రమే వెళ్తారు. ఎవరు? breakup నేను చెప్పాను అనుకోండి, ఎదుటి వాళ్ళు వెళ్తారు. ఎదుటి వాళ్ళు చెప్పారనుకోండి, నేను డిప్రెషన్లోకి వెళ్తాను. రీజన్ ఏంటి? ఇక్కడ రీజన్ తెలుసుకుంటే ఏ అబ్బాయి కానీ ఏ అమ్మాయి కానీ breakup అయిన తర్వాత బాధపడరు. హండ్రెడ్ పర్సెంటేజ్. మీకు ఎవరైతే ప్రేమిస్తున్నారో, లవ్ చేస్తున్నాం అంటున్నారో, వాళ్ళు breakup చెప్పేటప్పటికీ వాళ్ళకి మీకన్నా బెస్ట్ ఆపర్చునిటీ ఉంటుంది. వాళ్ళకి మీకన్నా బెస్ట్ ఆపర్చునిటీ ఉంటుంది. అంటే ఇదివరకే రెండు ఆప్షన్స్ అనేవి వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈవెన్ అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు. Not only అమ్మాయిల్ని మాత్రమే అనట్లేదు, అబ్బాయి అయినా సరే breakup చెప్తున్నారు. చాలామంది అమ్మాయిలు బాధపడుతున్నారు, చాలామంది అబ్బాయిలు బాధపడుతున్నారు. ఇందులో ఎవరైతే breakup చెప్తున్నారో వాళ్ళకి అంతకన్నా బెస్ట్ ఆప్షన్ అది లవ్ అవ్వచ్చు, పేరెంట్స్ అవ్వచ్చు, లేదా జాబ్ ఆపర్చునిటీ అవ్వచ్చు, లేదా అవుట్ ఆఫ్ కంట్రీ ఏదైనా జరగచ్చు. బట్ బెస్ట్ ఆపర్చునిటీ, చాలా చక్కగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అదే టైంకి ఒక అబ్బాయికే కానీ breakup ఒక అమ్మాయి చెప్తే ఆ అబ్బాయికి అంతకన్నా మంచి అమ్మాయి, అంతకన్నా అందమైన అమ్మాయి ఫ్రెండ్షిప్ చేసుంటే, తను క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే, తను ఈ అబ్బాయిని ఇష్టపడతా ఉంటే breakup చెప్పే టైంకి అబ్బాయి డిప్రెషన్లోకి పోతాడు.
ఇది ఇక్కడ జరుగుతున్న ప్రాబ్లం ఏంటంటే అబ్బాయికి సెకండ్ ఆప్షన్ దొరకట్లేదు, అమ్మాయికి ఆపర్చునిటీ చాలా ఎక్కువ. ప్రజెంట్ జనరేషన్లో ఇది ఓపెన్గా చెప్పుకునే టాపిక్. ఒక అమ్మాయి రోడ్డు మీద వెళ్ళిందంటే చాలామంది లైన్ వేస్తూ ఉంటారు. ఒక అబ్బాయి వెళ్తే అంతమంది అమ్మాయిలు లైన్ వేయరు. వాడేమో చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, నాకు ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, అది ఇది అని చెప్పుకుంటే చెప్పుకోవచ్చేమో, కానీ ఒక అమ్మాయికి ఉన్న ఫాలోయింగ్ ఒక అబ్బాయికి ఉండదు. సో ప్రజెంట్ జనరేషన్లో అమ్మాయిలు ఈజీగా breakup చెప్పి మర్చిపోగలరు. అందరు అమ్మాయిలకి నేను అనట్లా, వందలో ఒక అరవై శాతం మంది అమ్మాయిలు సింపుల్గా మర్చిపోతారు. ఒక ఫార్టీ పర్సెంటేజ్ పీపుల్ మాత్రం జెన్యున్ పీపుల్ ఉన్నారండి, లేరు అని అనట్లేదు. ఒక ఫార్టీ పర్సెంటేజ్ పీపుల్ జెన్యున్ ఉన్నారు. అయితే ఈ సిక్స్టీ పర్సెంటేజ్ అమ్మాయిల్లో breakup చెప్పగానే వాళ్ళకి బెస్ట్, మనకన్నా బెస్ట్ లేదా ఏదో ఒక విధంగా జాబ్లో అవ్వచ్చు, లేకపోతే మనకన్నా బాగా చూసుకోవచ్చు, మనకన్నా చక్కగా చెప్పొచ్చు. సో ఏదో అది నెక్స్ట్ లెవెల్, దానికోసం తర్వాత మనం డిస్కస్ చేసుకుందాం. ఈ డిస్కషన్లో అబ్బాయికి అప్పుడు చేయాల్సిన పని ఏంటి, అబ్బాయి అప్పుడు చేయాల్సిన పని, breakup చెప్పగానే డిప్రెషన్లోకి వెళ్ళకూడదు. అంతకన్నా బాగా రెడీ అవ్వు, అంతకన్నా అందంగా తయారవు, అంతకన్నా బాగా సంపాదించు, అప్పుడు అప్పుడు నీకు ఇంకో ఆపర్చునిటీ వస్తుంది. అంతేగాని నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళి బాధపడితే నీకు నువ్వు పోతావు, నీకు నువ్వు పోతావు. అంతేగాని అమ్మాయి ఏ మాత్రం కూడా బ్యాక్ వస్తుందని మాత్రం అనుకోవద్దు. నువ్వు బాధపడి నీకోసం నేను ప్రేమిస్తున్నా, నీకోసం అన్నీ వదిలేసుకుంటా, నీకోసం ఏదైనా చేస్తా అని నువ్వు ఎంత చేసినా ఎంత బాధపడినా ఒకసారి breakup చెప్పిన తర్వాత అమ్మాయి వెనక్కి వస్తుంది అనే విషయం కళ. వందలో తొంభై శాతం అమ్మాయి, తొంభై తొమ్మిది శాతం అమ్మాయిలు వెనక్కి రారు. ఎవరో వందకి ఒకరు అయ్యో నాకోసం ఇంతగా ప్రేమిస్తున్నాడా అని రావచ్చేమో కానీ రారు. సో breakup చెప్పగానే అబ్బాయి చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి? డన్, ఓకే, ఒకరోజు బాధపడు, సరే ఇంత ఇష్టపడ్డా, ఇంత ఖర్చు పెట్టా, ఇంత ఇది చేసా అని బాధపడు. నెక్స్ట్ డేకి నువ్వు తేరుకోవాలి, నువ్వు మేల్కోవాలి. మేల్కొని వెంటనే ఫస్ట్ నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నీ డ్రెస్సింగ్ స్టైల్ మార్చు, నీ లైఫ్ స్టైల్ మార్చు, నీ పాకెట్ మనీ కాదు నీ ఇన్కమ్ రావాలి. నీకు ఇదివరకు వచ్చేది పాకెట్ మనీ, ఇన్కమ్ రావాలి నీకు, సంపాదించు, నీ బండి మార్చు, నీ బిహేవియర్ మార్చు. అప్పుడు ఇంకో అమ్మాయి ఆటోమేటిక్గా ఫ్రెండ్షిప్ చేస్తుంది, దాన్ని లవ్గా మార్చు. అసలు నీకు ఉండదయ్యా బాధ. ఒక అమ్మాయి వెళ్ళిపోయిన వెంటనే రెండో అమ్మాయి నీ లైఫ్లో వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా నీ బాధలు అనేవి పోతాయి. సో అమ్మాయికి నేను అలా చెప్పను, అంటే మన భారతదేశ సాంప్రదాయ ప్రకారం అలా అమ్మాయికి ఇంకో అబ్బాయిని చూసుకో అని చెప్పను.
అంటే అబ్బాయిలు చూసుకోవచ్చా అంటే ఆప్షన్ లేదు. వాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాడి లైఫ్ స్పాయిల్ చేసుకొని వాడు చచ్చిపోయే కన్నా the best option ఏంటంటే first you get ready, face చేయాలి. నెక్స్ట్ ఇంతకన్నా మంచి అమ్మాయి నీ లైఫ్లో ఉండాలి, ఇంతకన్నా అందమైన అమ్మాయి నీ లైఫ్లో ఉండాలి. అది ఉండాలి అంటే ఈ జనరేషన్లో నీ మనసు చూసేవాళ్ళు చాలా తక్కువ. నువ్వెలా ఉన్నావు, అందంగా ఉన్నావా లేదా, ఫిజికల్గా గట్టిగా ఉన్నావా లేదా, నీ పాకెట్లో అన్నిటికన్నా మించింది ఈ జనరేషన్లో ఈ రోజుల్లో అన్నిటికన్నా మించింది డబ్బు. డబ్బు అది సంపాదించు. అన్నా నేను సంపాదించలేను అంటే ప్రేమించావు కదా, అమ్మాయిని సంపాదించావు, దానికన్నా విలువైంది కాదేం డబ్బు. అమ్మాయి మనసు కన్నా విలువైంది ఏం కాదు. అలాంటి అమ్మాయి మనసే గెలిచావు, పక్కన పడేసాం. అంతకు మించి డబ్బు సంపాదించవచ్చు. చెయ్యి, పని చెయ్యి. ఈ రోజుల్లో మనం పని చేయాలంటే చాలా పనులు ఉన్నాయి. అసలు ప్రజెంట్ జనరేషన్లో చాలామంది ఆన్లైన్లో సంపాదిస్తున్నారు, కష్టపడి సంపాదిస్తున్నారు, కంపెనీల్లో పనిచేసి సంపాదిస్తున్నారు. సంపాదించే ఆ రోజుకి ఎనిమిది గంటలు నీ సంపాదన కోసం పెట్టు, మిగతా టైం వేట, వేటకెళ్ళు, అమ్మాయిలు వేటకెళ్ళు. చాలామంది అమ్మాయిలు ఒక అబ్బాయి ఉండగా ఇంకో అబ్బాయిని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అందరు కాదు, కొంతమంది అమ్మాయిలు, కొంతమంది సిక్స్టీ పర్సెంటేజ్ పీపుల్ ఒక అబ్బాయితో లవ్లో ఉండగా ఇంకో అబ్బాయిని బాయ్ బెస్టీ అంటున్నారు. సో ఈ మధ్య చాలామంది ట్రెండింగ్లో ఉంది బాయ్ బెస్టీ అనేది. ఆడు బాయ్ బెస్టీ వాడేంటంటే ఆప్షన్. ఒరే బాబు నువ్వు ఏదైనా నాకు హ్యాండ్ ఇస్తే, నువ్వు దెబ్బేస్తే వాడు ఉన్నాడు రెడీగా. మరి నీకేది గర్ల్ బెస్టీ? లేదు, ఉండదు. ఎందుకంటే అబ్బాయిలకు ఓవర్ కాన్ఫిడెన్స్, నన్ను వదిలిపోదులే. అది అప్పటి రోజుల్లో, ఇప్పుడు రోజుల్లో అది జరగదు. ఇంకొక విషయం చెప్తా, ప్రతి అబ్బాయికి ఒక విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి. ప్రతి అబ్బాయి గుర్తుపెట్టుకోండి, మీరు నిజంగా ఒక అమ్మాయిని ప్రేమిస్తే, అమ్మాయి నీకు నిజంగా ప్రేమిస్తున్నానని చెప్తుందిగా, మీరు వింటున్నారుగా, నాకు అది నిజంగా ప్రేమిస్తుంది, నన్ను తప్ప ఇంకొన్ని చూడదు, నాకు తప్ప ఇంకెవరికి పడదు అనే ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్న ప్రతి ఒక్కడికి చెప్తున్నా. వందలో పది మంది అమ్మాయిలు కష్టం, పది మంది అమ్మాయిలు కూడా కష్టం, కానీ వందలో పది మంది అమ్మాయిలు మాత్రమే ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళని నమ్ముకుని ఉంటారు. మిగతా మిగతా శాతం అమ్మాయిలు అందరూ కూడా నువ్వు సిన్సియర్గా ప్రేమించిన అమ్మాయికి చాలా బాగుంటుంది అనుకో అమ్మాయి. ఒక సినిమాలో ఆఫర్ వచ్చింది, అల్లు అర్జున్తో పక్క క్యారెక్టర్ ఆర్టిస్టు లేదా హీరోయిన్గా చేసే అవకాశం వచ్చింది. అది నీకు ఇష్టం లేదు. అమ్మాయికి ఆఫర్ వస్తే నీ మాట వింటాదా? వింటాదా? ఇప్పుడు ప్రజెంట్లో లవ్లో ఉన్న అబ్బాయిలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇదే. నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకన్నా బెస్ట్ ఆఫరు, రయ్యమనే ఆఫర్ వచ్చింది, లేదా కోటీశ్వరుడు తగిలాడు, బిఎండబ్ల్యూలో తగిలే కారులో తిరిగి కోటీశ్వరుడు తగిలాడు, తిరగతా ఉంటాడు, నీతో ఉంటాదా? నీకు ఆ నమ్మకం ఉందా? గుండె మీద చెయ్యి వేసుకొని నువ్వు చెప్పగలవా? అలా చెప్పగలిగితే నీ పిల్ల ఫోన్ చెక్ చేయడం మానే, నీ పిల్లకి ఫ్రీడమ్ ఇవ్వు. ఎక్కువ రోజులు అక్కర్లే, ఒక్క ఆరు నెలలు ఫ్రీడమ్ ఇవ్వు. ఒక నెల రోజులు తనతో సరిగ్గా మాట్లాడడం మానేసి నువ్వు వర్క్ మీద ఫోకస్ చేయి. అది నీతో ఉంటుందా లేదా నీకు తెలిసిపోతుంది. అసలు లవ్ అంటే ఏంటో తెలుసా? చాలామందికి తెలియని విషయం ఏంటో తెలుసా? లవ్ అంటే కమ్యూనికేషన్, వ్యసనం. తాగుబోతోడికి ప్రతిరోజు ఈవినింగ్ అయితే ఒక పెగ్గ కావాలి, స్మోక్ చేసేవాడికి వాడి టైం అవగానే సిగరెట్ కావాలి, తిండిపోతోడికి ఆకలిగానే ఫుడ్ కావాలి. అలాగే లవ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈరోజు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, మీకు దమ్ముంటే లేదన్నా నా లవ్వర్తో నేను నెల రోజులు మాట్లాడకుండా ఉన్నాను అని చెప్పమనండి. టైం అయ్యేసరికి నా పిల్ల ఏం చేస్తుంది, నా పిల్లాడు ఏం చేస్తున్నాడు, నా లవ్వర్ ఏం చేస్తున్నాడు. ఇప్పుడు జనరేషను, ఈ ప్రజెంట్ జనరేషన్ గురించి చెప్తున్నా నేను, ఒకప్పటి జనరేషన్ కోసం కాదు, ఇప్పటి జనరేషన్ కోసం. సో ఈ జనరేషన్లో మీ పిల్లకి కాలేజ్ వదిలిన వెంటనే రిసీవింగ్కి మీరు వెళ్తారు. ఓకే అయిపోయింది, ఫోను చేస్తూనే ఉంటారు. ఏంది దాని ఫోన్ ఒక్క పావు గంట బిజీ రాని మీరు ఏమైపోతారు చెప్పండి? రే ఇది ఎవరితోనో మాట్లాడేస్తుంది, ఏదో చేసేస్తుంది, ఏదో జరిగిపోతుంది, ఎక్కడో ఏదో ఉంది. ఎవరితో మాట్లాడేవా ఏంటి, స్క్రీన్ షాట్ పంపించు, లేదా కాన్ఫరెన్స్లో పెట్టు, నేను ఫోన్ చేయగానే ఫోన్ లిఫ్ట్ చేసి కాన్ఫరెన్స్లో పెట్టు అని అడుగుతాం మనం. ఏమై రైట్? కాన్ఫరెన్స్లో పెట్టకపోతే నీకు డౌట్, అనుమానం ఎందుకు వస్తుంది? నీ పిల్ల నువ్వు జాగ్రత్త చేసుకోలేము, ఎవడెత్తుకుపోతాడేమో అని. మరి ఏడుందయ్యా సిన్సియర్ లవ్? ఎక్కడుంది సిన్సియర్ లవ్ చెప్పండి? అది లవ్ కాదు, ఆ ఏజ్లో వచ్చే ఒక అట్రాక్షన్. నిజంగా చెప్తున్నా, నా ఎక్స్పీరియన్స్, నా అనుభవం అంటే ఇవన్నీ యాక్చువల్లీ పండిపోయా, కలర్ వేసాం అంతే, అర్థమైందా? సో నా అనుభవంలో చెప్తున్నా, మీ పిల్ల జెన్యూన్ అని మీకు అనిపిస్తే ఒక పది రోజులు మీరు మాట్లాడడం మానేయండి. మీ పదకొండో రోజు మీ ఫోన్ తాలూకా రిప్లై ఎలా ఉంటుందో చూడండి. ఒక నెల రోజులు వదిలేయండి, తన చుట్టూ తిరగకుండా ఉండదు. మీ పిల్ల మరి మీతో ఉండదు, నేను గ్యారంటీ ఇస్తా. అలా ఉంటే అది దేవత దేవత. మీరు ఒక నెల రోజులు మీ పిల్లకు వదిలేసి గాలికి, అంటే అది చదువుకొని ఏం చేసుకొని క్యాంప్ వెళ్ళని ఏమవని మీరు ఫోన్ చేయకండి, మెసేజ్ పెట్టకండి, ఏం చేయకండి, సైలెంట్గా ఉండండి. ఓ నెల రోజులు ఫ్రీడమ్ ఇచ్చేయండి. మీ పిల్ల మీకు దొరుకుద్దేమో చూస్తాను నేను, సైడ్ ట్రాక్ అయిపోతుంది. ఎందుకంటే పిశాచాల్లా తిరుగుతున్నారు అబ్బాయిలందరూ కూడా. ప్రతి ఒక్కడికి అమ్మాయి కావాలి, గర్ల్ ఫ్రెండ్ కావాలి. ఒక గర్ల్ ఫ్రెండ్ ఉన్నా సరే అబ్బాయి కూడా రెండో గర్ల్ ఫ్రెండ్ కావాలి. ఎందుకు? వాడు చెప్పుకోవాలి ప్రౌడ్గా, నాకు ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్, ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్, నలుగురు గర్ల్ ఫ్రెండ్స్ అని. సో ఒకప్పుడు అబ్బాయిలు గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసేవారు, ఇప్పుడు అమ్మాయిలు బాయ్ ఫ్రెండ్ బాయ్ బెస్ట్ని మెయింటైన్ చేస్తున్నారు. అందరు అమ్మాయిల్ని అనట్లేదమ్మా, కొందరు అమ్మాయిల కోసం మాట్లాడుతున్నా, కొందరు అమ్మాయిల కోసమే. ఎందుకంటే నాకు చాలా పెద్ద సర్కిల్, రెండు వందల యాభై మంది ఫ్రెండ్స్ సర్కిల్, అంటే మా బాయ్స్ రెండు వందల యాభై మంది. ఈ రెండు వందల యాభై మందిలో ఒక్కొక్కటి సమస్య ఒక్కోలా ఉంటుంది, అవన్నీ నాకు తెలుసు. ఈ సర్కిల్లో అందరితో మాట్లాడుతూ ఉంటాం, రోజు ఫోన్లో మాట్లాడి రోజు డిస్కస్ చేసేటప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క ప్రాబ్లం చెప్తూ ఉంటాడు. వింటా ఉంటే నవ్వు వస్తుంది అనమాట. ఓ నీ లైఫ్లో స్టార్ట్ అయిందా, ఓకే అలా కాదురా ఇలా చేయాలని చెప్తా. సో చాలామందికి సలహా అయితే ఇస్తాను ఏం చేయాలనేది. సో నేనైతే చెప్తున్నా, మీకు అమ్మాయిలకి ఎలాగైతే బాయ్ బెస్టీ ఉంటుందో అబ్బాయిలకి కూడా గర్ల్ బెస్టీ ఉంటుంది, ఉండాలి. అది గర్ల్ బెస్టీ ఫ్రెండ్గానే ట్రీట్ చేయాలి, అంతేగాని ఎక్స్ట్రా ట్రీట్ చేయొద్దు. అంటే బై మిస్టేక్ మీకు breakup అవుతుందేమో అని డౌట్ ఉంటే ఉంటుంది కూడా. ఎందుకంటే జనరేషన్లో, ఈ హై స్పీడ్ జనరేషన్లో మామూలు బైక్ వేసుకుని ఎక్సెల్ బండి వేసుకుని లైన్ వేయండి, తెగుతుంది కదా చూద్దాం, పిల్ల తెగుతుందేమో చూద్దాం. నువ్వు నాలుగు రోజులు కాలేజ్ చుట్టూ ఎక్సెల్ బండి వేసుకుని తిరుగమ్మా, చూడదు, జరగదు అనుకుంటారుగా. నా లవ్వరు కేక తోపు తురుము నన్ను తప్ప ఇంకోటి చూడదు అంటారు. వదిలే, డ్యూక్ బండి వేసుకుని తిరగను ఒకడు, ఎక్సెల్ బండి వేసుకుని నువ్వు తిరుగు, నీ పిల్లే ఉండదమ్మా. అంటే నేను చెప్పేదంతా కూడా జెన్యూన్గా చెప్తున్నా. So my dear friends, breakup అయినప్పటికీ బాధపడకుండా ఎందుకుంటున్నారు అంటే అక్కడ ఇంకో ఆప్షన్ ఉంటుంది. సో అబ్బాయిలు కూడా breakup అయితే బాధపడకూడదు, వాళ్ళు స్టాండర్డ్ అవ్వాలి అక్కడే. అప్పుడు స్టాండర్డ్ అయ్యి సంపాదించి చూపించండి.
నీకు సిక్స్ ప్యాక్ లేదు అక్కర్లా, సిక్స్ ల్యాక్ ఖర్చు పెట్టే స్తోమత రాని దానికన్నా బాబులు అడిగితే దొరుకుతుంది. నిజం తమ్ముడు, నిజం తమ్ముడు, ఇది నిజం, మీకు తెలియని నిజం, మీ యంగ్ జనరేషన్ తెలియని నిజం ఇదే. సో నేను చెప్తున్న విధంగా break up అయిన వాడు ఎవడూ బాధపడకండి. break up అయిన ప్రతి అమ్మాయి కూడా బాధపడకూడదు. నేను చెప్తున్నా, అమ్మాయి కూడా చాలామంది అంటే not only బాయ్స్కి break up రావట్లేదు, అమ్మాయిలకి కూడా break up వస్తుంది. కానీ అమ్మాయిలు చాలా లైట్గా తీసుకుంటారు. ఎందుకంటే అమ్మాయికి break up రాగానే తనకి ఇష్టపడో ఇష్టం లేకో పక్కన ఎవడో ఒక షెల్టర్ ఇస్తాడు భుజం మీద, ఏం కాదు, నో ప్రాబ్లం, ఏం కాదులే, బాధపడుకో, ఆడు అంతే, ఆడు మంచోడు కాదు, వాడు ఎదవా, ఆడు పది మందితో తిరుగుతాడు, అది ఇది చెప్పి మెల్లిగా దూకుంటాడు. ఆడు ఆడు మెల్లిగా దూకుంటాడు. మనం దువ్వలేం, మనం మనల్ని ఎవరు దువ్వరు, దువ్వరే కాదు మనల్ని ఎవరు దువ్వరు. అబ్బాయికి break up అయితే నీకు ఏ అమ్మాయి వచ్చి ఇలా భుజం మీద చేసి దువ్వదు. కానీ అమ్మాయికి break up అవ్వగానే వాళ్ళు ఎదురింటాడో పక్కింటాడో బావో మామో ఎవడో ఒకడు వాడు ఎదవా, నీకు ఎప్పుడో చెప్పా, నువ్వు వినలే, నువ్వు వినలేదు. ఎందుకంటే ఎప్పుడో చెప్తా ఉంటాడు ఎవడో ఒకడు బ్యాక్ నుంచి పుల్లలు పెట్టి ఇలా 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 ఇస్తూనే ఉంటాడు. చెప్పా నువ్వు వినలే, ఆడు మంచివాడు కాదు. సో అని దూవుతూ ఉంటాడు. ఈ దూవుతున్నప్పుడు తను ఇష్టపడో లేకపోతే నీ మీద కోపంతోనో లేకపోతే ఇంకో విధంగానో నువ్వు ఎప్పుడైతే break up చెప్పావో తను ఆప్షన్ వెతుక్కుంటుంది. ఆప్షన్ వెతుక్కోగానే తనకి రెడీగా ఆప్షన్ ఉంటుంది. నీకు ఆప్షన్ లేదు, ఎందుకు నువ్వు అదే ఆలోచనలో ఉంటున్నావు. ఆ ఆలోచన నుంచి బయటికి రా, ఆప్షన్ వెతుకు, break up నుండి ఈజీగా బయటికి రావచ్చు. సో నేను చెప్పింది వందకి వంద శాతం అని ప్రూవ్ చేయొచ్చు. ఎక్కువ రోజులు అక్కర్లే తమ్ముడు, నీకు break up అయింది, break up అయిన వెంటనే నీ డ్రెస్సింగ్ స్టైల్ మార్చేయి, నీ లెవెల్ మార్చేయి, డబ్బులు లేవా సంపాదించు, అప్పు చెయ్యి, తీర్చు, మెడ్డేగా అప్పు చేయి, సంపాదన కోసం అప్పు చేయి, పెట్టుబడి పెట్టు, బిజినెస్ చేయి, వ్యాపారం చేయి. రోజుకి ఎయిట్ అవర్స్ కష్టపడు, సంపాదించవచ్చు. ప్రతి ఒక్కడు సంపాదించవచ్చు, అందరూ సంపాదిస్తున్నారు కూడా. ఎవడైతే లవ్లో ఉండి టైం వేస్ట్ చేసుకున్నాడో ఆడే సంపాదించట్లా. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన breakup పాలసీ మీకు నచ్చినట్టయితే ఓ లైక్ కొట్టండి, అవునా కాదా కామెంట్లో పెట్టండి. ఇదే break up కోసం మళ్ళీ నేను చెప్తా, మీరు బయటికి రావాలి break up నుంచి అంటే సంపాదించాలి. డబ్బుతో పాటు అంతకన్నా అందమైన అమ్మాయిని సంపాదించాలి. పడతారా బా, పడరని లేదు, అమ్మాయిలు పడతారు. మీరు చక్కగా ఉంటే అమ్మాయిలు పడతారు. ఓకే, break up అయితే బాధపడ్డావంటే నువ్వు మంచోడివే కాబట్టే బాధపడుతున్నావు. సో ఇంత మంచోడికి ఇంకో అమ్మాయి పడదా? పడదా? పడుతుంది. నువ్వు మంచోడు కాబట్టి అది break up చెప్తే తక్కువలో అది break up చెప్తే అది కాకపోతే ఇదిరా అనేవాడు కాదు. వాడు మంచోడు కాదు, ఆల్రెడీ అది ఆఫర్లో పెట్టుకున్నాడు, హే దొబ్బేవే ఇంకో దాన్ని చూసుకున్నాను నేను అంటాడు. కానీ ఎవడైతే సిన్సియర్గా ప్రేమించాడో, లవ్ చేశాడో, అని అనుకుంటుంది. ప్రేమ కాదు, కానీ మీకు ఇష్టమైన పదాలు అవే. సిన్సియర్గా ప్రేమించాడో, లవ్ చేశాడో వాడు బాధపడతాడు. సో అంత మంచోడికి ఇంకో అమ్మాయి దొరకదా? దొరుకుద్ది. సో ట్రై చేయండి, కంపల్సరీ అమ్మాయి దొరుకుద్ది, మీ బ్రేకప్కి సొల్యూషన్ కూడా దొరుకుద్ది. సో my dear friends, నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఇంతకన్నా మంచిగా మీకు సొల్యూషన్స్ ఇస్తాను. Okay, thank you, thank you for watching.